Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి స్వాగతం పలుకుతూ జనవరి రెండు వేల ఇరవై ఆరు వృశ్చిక రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృశ్చికానికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలో విశాఖ నాలుగు పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. సో ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క మాసంలో నాలుగు గ్రహాలు రాశులు మారబోతున్నాయి. సో అవి ఆ వృశ్చిక రాశి వారికి శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాయని చెప్పవచ్చండి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క జనవరి రెండు వేల ఇరవై ఆరు అనేది వృశ్చిక రాశి వారికి ఒక పెద్ద మలుపు తీసుకొస్తుందని చెప్పాలి. కష్టం నుండి శాంతికి, శాంతి నుండి విజయానికి అనే మార్గంలో మీరు ప్రయాణం ప్రారంభించబోతున్నారు. అది ఎలానో చూద్దామండి. ముఖ్యంగా వీళ్ళు ఎమోషన్తో కూడుకున్న వాళ్ళే వీళ్ళు. ఇది వృశ్చిక రాశి వారు సముద్రంలాగా బయట ప్రశాంతంగా ఉన్నా కూడా లోపల గాఢమైన భావోద్వేగాలు ఉప్పొంగుతూ ఉంటాయి వీరికి. ఎందుకంటే ఒక జలరాశి కాబట్టి వృశ్చిక రాశి. ఈ నెలలో ఏంటంటే సో ఆ ఇంటర్నల్గా ఉన్నటువంటి అంతర్ముఖ బలం అనేది మీకు మార్గదర్శకం కాబోతుంది అని చెప్పాలండి. మరి గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి, గ్రహస్థితులు ఈ యొక్క వ్యక్తిగత జీవితంపై ఏ విధమైన ప్రభావం చూపిస్తాయి అనేది చూద్దాం. మీ యొక్క రాశాధిపతి కుజుడు ఈ మాసంలో రెండు రాశులు మారుతారు. కుజుడు మొదట్లో ఫస్ట్ హాఫ్లో మీకు ధనస్థానం అనేటువంటి మిత్రస్థానం అనేటువంటి ధనుసు రాశిలో ఉంటారు రెండవ స్థానంలో. జనవరి పదహారు తర్వాత ఆయన మూడవ స్థానం అనేటువంటి మకరంలో ఉంటారు. మకర రాశిలో కుజుడు చాలా బలవంతుడు. తృతీయ స్థానం అంటే సాహసము, పరాక్రమము, నైబర్స్, కొలీగ్స్, సహకారము, అగ్రిమెంట్స్ ఇవన్నీ సూచిస్తుందండి. ఆ రాశిలో కుజుడు బలవంతుడు, శక్తివంతుడు. ఇది చాలా ముఖ్యమైన స్థితి ఈ యొక్క కుజగ్రహానికి సంబంధించి. ఈ మార్పు వల్ల కలిగే లాభాలు ఏంటయ్యానంటే ఆత్మబలం, సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుతుంది. Yes I can do anything అన్నటువంటి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా పరంగా చూస్తే మానసిక ధైర్యం మరియు ఆధ్యాత్మిక అవగాహన కూడా బాగా పెరుగుతాయి అని చెప్పవచ్చు. మరి ముఖ్యంగా ఏంటంటే ఒక అర్జునుడిలాగా మీరు ఈ మాసం పైన దృష్టి పెట్టాలండి. మాటల కంటే కూడా చేతులలో ఫలితాలు చూపించాలి. So don't be imaginary. ఎందుకంటే కుజుడు శక్తికి కారకుడు. సహజంగా మకరం అంటే కనుక కాళ్ళు అంటే అధిపతి. సో కర్మ కారకుడు, కర్మను చేయండి బాగుంటుంది. కుజుడు ఉన్న స్థితిలో ఆయన మకరం నుండి ఆయన నాలుగవ దృష్టితో ఆరవ స్థానాన్ని, తొమ్మిదవ స్థానాన్ని, పదవ స్థానం మీద దృష్టి సారిస్తూ ఉంటాడు. ఫలితంగా ఏంటంటే అదృష్టం, లక్కు, పది ఉద్యోగం, తొమ్మిది అదృష్టం వంటి విషయాల్లో పాజిటివ్ ఫలితాలు కనబడతాయని చెప్పాలి. ఆరు పది అంటే ఆరు అంటే డైలీ సర్వీస్, పది అంటే వృత్తి. మరి ధనం సంబంధించి కెరీర్ మరియు వ్యాపారానికి సంబంధించి ఈ నెల ధనలాభం కోసం బలమైన సమయం అని చెప్పాలండి. ముఖ్యంగా ఏంటంటే దశమాధిపతి రవి మనకు పదమూడు వరకు కూడా మీకు ధనస్థానంలో ఉంటాడు. ఏడు పన్నెండవ అధిపతి శుక్రుడు కూడా మీకు రెండవ స్థానంలో ఉంటాడు. బుధుడు, కుజుడు వీరు పదమూడు నుంచి పదిహేడు వరకు అక్కడ అక్కడ ఉండి తర్వాత మకరంలోకి ఈ నాలుగు గ్రహాలు కూడా ధనస్థానంలో ఉంటాయి ఫస్ట్ హాఫ్ టూ వీక్స్ వరకు, తర్వాత మారుతూ ఉంటాయి. ఈ నాలుగు గ్రహాలు గురుడితో చూడబడుతూ ఉంటారు కాబట్టి ధనవృద్ధి అనేది చెందుతుంది అని చెప్పాలండి. మరి ఉద్యోగుల పరిస్థితి ఏంటంటే కొత్త బాధ్యతలు, కొత్త రెస్పాన్సిబిలిటీ లేదా కొత్త చోట వర్క్ చేయాల్సి రావటం, ఇలాంటివి మార్పులు సాధ్యమవుతాయి అని చెప్పాలి. ఎందుకు దశమాధిపతి ఎక్కడికి వెళ్తున్నాడు? మూడవ స్థానానికి పద్నాలుగు నుండి వెళ్తున్నాడు కాబట్టి తొమ్మిది అంటే సో చేంజ్, పది అంటే వృత్తి. సో మీరు కనుక ఒక బట్టి మోటివేషన్తో కనుక మీరు స్ట్రాంగ్ డిజైర్ తీసుకుంటే డెఫినెట్గా మీకు మేలు జరుగుతుందండి. వ్యాపారస్తులకు అనుకునే అవకాశాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఏడు పన్నెండవ అధిపతి మూడులో ఉంటారు. మూడు ఏడు పదకొండు వ్యాపారానికి సంబంధించినటువంటి అనమాట. సో పెట్టుబడులు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి కేతు గ్రహం పదవ స్థానంలో ఉన్నారు కదా, ఏంటయ్యా అంటే కేతు పదవ స్థానం, పది అంటే రాజ్యభావం, స్టేటస్, ఉద్యోగం. కొన్ని పనులు ఆలస్యం అవ్వచ్చు, అవుతాయి కూడా. కానీ ఈ ఆలస్యాలు కూడా ఒక ప్రాసెస్లో భాగమని మీరు నమ్మాలి. కాబట్టి మీరు కనుక ఓపికతో ఉంటే, patience is very very important, ఓపికతో ఉంటే సరిపోతుంది. మరి కుటుంబం, విద్యా జీవితం మరియు ప్రేమ సంబంధమైన విషయాల్లో చూస్తే పాత సమస్యలపై మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. గతంలో జరిగిన వాటి గురించి మళ్ళీ తిరిగి తోడుకుని మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ is first. So కానీ శాంతితో పరిష్కరించుకోగలిగిన కెపాసిటీ కూడా మీకు ఉంటుంది. ముఖ్యంగా మాట్లాడేటప్పుడు ఏంటంటే మాటల మీద నియంత్రణ చాలా అవసరం అండి. ఎందుకంటే ఒకసారి మాటలు వదిలిన తర్వాత తిరిగి తీసుకోలేం కాబట్టి. సో అది మనం గుర్తుంచుకోవాలి. మనం ఎక్కువగా గతాన్ని గురించి ఆలోచిస్తున్నామంటే we are living in the dark, కాబట్టి వదిలేయండి. సో ఫ్యూచర్ను చూస్తూ ప్రజెంట్ నివసిస్తూ ఉండాలి. విద్యార్థుల పరంగా ఏంటంటే పోటీ పరీక్షలకు అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు సిద్ధమవుతున్న వారు ఎవరైతే ఉంటారో వారికి విజయ అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయండి. సో పాజిటివ్గానే కనపడుతున్న విషయాలన్నీ కూడా. ప్రేమ సంబంధాల్లో చూస్తే ప్రేమ జీవితంలో బంధం బలపడుతుంది. కానీ ఒక డౌట్ఫుల్నెస్, ఒక సందేహాలు లేదా జిజ్ఞాస, అత్యుత్సాహం అవసరమే లేదు, దూరంగా ఉంచండి. ప్రేమ అంటే పరస్పర గౌరవం, పరస్పర నమ్మకం అన్నమాట. కాబట్టి ఆ రకంగానే కొనసాగించాలి. ఇల్లు మరియు ఆస్తి విషయంలో చూస్తే కొంతమంది గృహము పునరుద్ధరణ చేసుకోవచ్చు, కొంతమంది వాస్తు శాంతి లాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. చేసుకోవడానికి కూడా ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. మరి ఆరోగ్యం, మరి మెంటల్ స్టెబిలిటీ ఎలా ఉంటుందంటే ఈ నెలలో మానసిక ఆందోళన, శారీరక అలసట కూడా కొంత అనిపించే అవకాశం ఉంటుందండి. కుజుడు ఎనర్జెటిక్గా ఉన్నారు, మరో మూడు ప్లానెట్తో ఉన్నాడు కదా, సో ఖాళీ ఉంటారు, మీరు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. కాబట్టి అంటే మీకు శాంతి కోసం ఏంటంటే ప్రతిరోజు ధ్యానం చేయండి. ఆ వీలైతే కనుక రోజులో కొంత భాగము మౌన సాధన అంటారండి. సో అంటే మిమ్మల్ని మీరు చూసుకుంటూ ఉండండి ధ్యానంలో కూర్చొని ఒక పది పదిహేను నిమిషాలు. సో రోజులో కొంత సమయం మౌనంగా ఉండటం ద్వారా మనసు స్థిరపడుతుందండి, ఆలోచనలకి బలం తగ్గుతుంది, ఇంటెన్సిటీ తగ్గుతుంది.
మరి ఓల్డ్ ఏజ్ వారికి, పెద్దవారికి, సీనియర్ సిటిజన్స్ ఎలా ఉంటుంది అని అంటే అనవసర ఆందోళనలో దూరం చేసుకుని ఆధ్యాత్మికత మీద దృష్టి పెట్టండి. ఏదో ఒక మంత్ర సాధన చేసుకోండి. సో దైవం మీద దృష్టి పెట్టండి, బాగుంటుంది. మరి ఆ ప్రయాణం ఎందుకు చేస్తారయ్యా అంటే ప్రయాణాలు కూడా ఉన్నాయండి. మూడవ స్థానం అంటే దగ్గర ప్రయాణాలు కూడా, ఉద్యోగపరంగా లేదా ఆధ్యాత్మిక సంబంధమైన ప్రయాణాలు కూడా కనపడుతున్నాయి. ఏదైనా పుణ్యక్షేత్రం కావచ్చు, డివైన్ ప్లేస్కి వెళ్ళినా వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది, లేదా ఉద్యోగపరంగా ఉంటుంది. శారీరక అలసట వచ్చినా మీరు దాని ద్వారా ఆ ప్రయాణం చేయడం ద్వారా మంచి అనుభవం కూడా మీరు పొందుతారు అని చెప్పవచ్చండి. మరి వృశ్చిక రాశి వారికి ఈ యొక్క జనవరి మాసంలో, కొత్త సంవత్సరంలో జనవరి మాసంలో శుభదినాలు ఏమైనా ఉన్నాయంటే జనవరి ఆరవ తారీఖు, పదమూడవ తారీఖు, ఇరవై ఐదవ తేదీ, ఆరు పదమూడు ఇరవై ఐదు తేదీ ముఖ్యమైన పనులు నిర్ణయాల కోసం మంచి సమయం అని చెప్పాలి. ఏది ఏమైనా తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు పంచ అంగాలు చూసుకొని ముందుకు వెళ్ళండి. అశుభ దినాలు లేకుండా అంత కంఫర్ట్గా లేని దినాలు ఏంటంటే నాలుగో తారీఖు, పదమూడు, ఇరవై మూడు తేదీలలో కొంత ఒత్తిడి లేదా మానసికంగా ఉత్కంఠగా ఉండొచ్చు. సో కాబట్టి జాగ్రత్త. ఇక్కడ ఆధ్యాత్మికంగా చూస్తే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ కుజుడు, రవి, ఇక్కడ శక్తివంతమైన గ్రహాలు కలుస్తూ ఉన్నాయి కాబట్టి మీరు కుదిరితే కాలభైరవ స్వామిని ఆరాధించడం, ప్రతిరోజు రవి కుజ ఆత్మశక్తులు యోగంలో ఉన్నారు కాబట్టి సో మీరేంటంటే ఆదిత్యోదయం పఠనం చేయడం, ఓం గం గణపతి నమః ఈ మంత్రాన్ని కనుక మీరు సాధన చేసుకుంటూ ఉంటే మార్నింగ్ ఆఫ్టర్ బాత్ చాలా బాగుంటుందండి. వీలైతే కనుక సో ఈ యొక్క నల్ల నువ్వులతో శివలింగాన్ని కూడా అభిషేకం చేయొచ్చు. సో అలా కూడా చేస్తే కూడా బాగుంటుంది. మరి రాజకీయ నాయకుల కోసం ఎలా ఉంటుందని అంటే రాజకీయ నాయకులకి ఏంటంటే నాలుగవ స్థానం, ఐదవ స్థానం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ఇక్కడ కుజుడు ధైర్యం, మీ లగ్నాధిపతి రాశ్యాధిపతి మూడవ స్థానంలో ఉన్నారు కదా, సో దానివల్ల ధైర్యం ఉంటుంది, స్ట్రాటజీ ఉంటుంది, బలమైన నిర్ణయం తీసుకునే శక్తి కూడా మీకు పెరుగుతుంది. ఇది రాజకీయ రంగంలో ప్రచారం కావచ్చు, బహిరంగ ప్రదేశాల్లో ప్రసంగాలకి సంబంధించి కావచ్చు, సమావేశాలు, మీటింగ్స్ నిర్వహించడానికి మీకు అనుకూలంగా ఉంటుంది. దాన్ని సహకరించే గ్రహం ఎవరంటే కుజుడే. పదవ స్థానంలో కేతు ఉండటం వల్ల పదవికి సంబంధించిన ఫైల్ ఏదైనా ఆమోదాలు, ప్రమోషన్లు కొంచెం మెల్లిగా కదిలే అవకాశం కూడా ఉందండి. స్లో, కొంచెం స్లోనెస్ ఇవ్వచ్చు, అల్టిమేట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. కానీ చివరికంతా కూడా మీ యొక్క కృషి అనేది వృధా కాదు, ఓపికతో ప్లాన్డ్గా ముందుకు వెళ్ళాలి అనేది చెప్పబడుతుంది. ఇక్కడ మీరు ముఖ్యంగా పొలిటికల్గా ఉన్నప్పుడు ప్రజల మధ్యకి వెళ్ళేటప్పుడు మాటల నియంత్రణ అత్యంత ముఖ్యం. ఏది పడితే అది మాట్లాడకూడదు. ఎందుకంటే రెండవ స్థానం అంటే వాక్కు, మూడవ స్థానం అంటే వాగ్దాటి. కాబట్టి మూడవ రవి కుజులు ఉన్నారు, ఏది పడితే అది మాట్లాడితే నెగిటివ్ కూడా వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి బీ కేర్ఫుల్. ఒక తప్పు స్టేట్మెంట్ మీడియా ద్వారా పెద్దదై విమర్శలకు కూడా దారితీసే సూచనలు ఉన్నాయి కాబట్టి సో అందుకనే ఇంతలా చెప్పడం జరుగుతుంది. అంటే పార్టీ మార్పు, కొత్త కుటుంబాలు ఫామ్ కావడం, కొత్త బాధ్యతలు వంటి అంశాలు ఈ నెలలో మొదలయ్యే సంకేతాలు కనపడుతున్నాయి ఈ యొక్క రాజకీయాల్లో ఎవరైతే ఉంటారో పొలిటికల్గా ఉన్న వాళ్ళకి. ఏది ఏమైనా కూడా మీరు నిర్ణయం తీసుకునే ముందు విశ్వసనీయుల సలహా తీసుకోవటం మంచిది. పార్టీ మారినా, స్వీకరించాలన్నా, ఏదైనా చేయాలన్నా మీ యొక్క దగ్గర టీం ఉంటుంది కదా, మీతో ఫాలో అయ్యేవారు, వాళ్ళ సలహాలు తీసుకోండి. దేశానికి వెన్నుముక రైతు, ఫార్మర్, రైతుల కోసం ఏంటంటే ధనస్థానంలో ఈ యొక్క రెండవ స్థానంలో ధనుసు రాశిలో ధన స్థానంలో నాలుగు గ్రహాలు ఉండటం వల్ల ఏంటంటే మంచి పంట ధరలు వస్తాయి, సబ్సిడీ గవర్నమెంట్ నుంచి అందుతుంది. ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు కానీ రుణాల విషయంలో కానీ కొంత ఉపశమనం లభిస్తుందండి. ఆర్థికంగా లాభం వచ్చే అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి ఈ యొక్క రైతులకు సంబంధించి. ముఖ్యంగా ఏంటంటే మూడవ స్థానంలో ఎవరున్నారు? బలమైన కుజుడు ఉన్నారు రెండవ వారం తర్వాత. ఆ ప్రభావంతో భూమిపై కష్టపడి పని చేయాలి, భూమి సాగు చేయాలి, నేను చే అనే ఉత్సాహము, శారీరక శక్తి మీకు బాగా ఉంటుందని చెప్పాలండి. కొత్త కొత్త సాగు పద్ధతులు కావచ్చు, డ్రిప్ కానీ, డ్రిప్ ఇరిగేషన్, కొత్త విత్తనాలు ప్రయత్నించేందుకు ధైర్యం వస్తుంది. సో మీకే మీరు సీనియర్స్నో అగ్రికల్చర్ ఆఫీసర్నో కలిసి మాట్లాడడం లాంటివి కూడా ఈ మాసంలో కనపడుతూ ఉన్నాయి. సో పదవ స్థానంలో కేతు ఉండటం వల్ల మీరు పంటలు అమ్మిన తర్వాత డబ్బులు రావాలి కదా, బాకీ చెల్లింపులు కాస్త ఆలస్యంగా రావటం జరుగుతుంది. రవి ఇంట కేతు ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ ఆఫీస్లో ఫైళ్ళు కొంచెం నెమ్మదిగా కట్టడం లాంటి చిన్న చిన్న ఆలస్యాలు కనిపించినా చివరికి మనకు కావాల్సి వస్తుందనే ఇండికేషన్ అయితే ఇస్తుంది. మూడవ స్థానంలో నాలుగు గ్రహాలు ఉన్నాయి కాబట్టి. మరి ప్రాపర్టీ సంబంధంగా చూస్తే ఇళ్ళ మరమ్మతులు, ఏదైనా పొలాల దగ్గర ఇంటి దగ్గర గోతులు తీయటం, బావులు, కొంతమంది షెడ్లు, గోడలు లాంటి ఫామ్ హౌస్, వ్యవసాయ భూమి ఇలాంటి పనులు చేయడానికి ఇది మంచి సమయం అండి. సో మీకు ఇది నిర్మాణ కార్యక్రమాలకు సంబంధించి. సో ఏదైనా ఎప్పటి నుంచి అనుకుంటున్నారు శాంతి చేయించాలనుకునే వారికి కూడా, వాస్తు శాంతి చేయించాలనుకునే రైతులు కూడా కొంతమందికి చేయిస్తూ ఉంటారండి. అలాంటి వారికి కూడా సో ధన్యపుత్రుడు కుజుడు భూ కారకుడు కాబట్టి చేయిస్తే మంచి ఫలితం వస్తుంది. మరి స్త్రీలకు సంబంధించి వృశ్చిక రాశి స్త్రీలకి జనవరి మాసంలో ఏంటంటే ఈ నెల మొత్తము కష్టాల నుండి శాంతికి, అక్కడి నుండి విజయానికి ప్రయాణం దిశగా మీ యొక్క జీవితం నడుస్తుందని చెప్పాలి. ముఖ్యంగా ఎమోషన్స్ అంటే భావోద్వేగ పరంగా గాయపడిన స్త్రీలకి ఇది మళ్ళీ నిలబడుకునే సమయం అని చెప్పాలని. గతంలో ఏదైనా వేరే వాళ్ళ మాటల ద్వారా, ఇంట్లో కుటుంబ సభ్యుల యొక్క ఇతరుల మాటల వల్ల మనసు గాయపడి ఉంటే కానీ నిలదొక్కునే బౌన్స్ బ్యాక్ అన్నట్టుగా, రిజిలియన్స్ అన్నట్టుగా మీరు ఉంటారు. ధనస్థాన బలం వల్ల ఉద్యోగినులు ఎవరైతే ఉంటారో జాబ్ చేసేవారు, బిజినెస్ చేసే మహిళలు కూడా, కొంతమంది హోమ్ బేస్డ్ వర్క్ ఉంటాయి, ఆన్లైన్ సేల్స్ చేస్తూ ఉంటారు, కొంతమంది ట్యూషన్ చేసేవారు, ఇలాంటి వారందరికీ కూడా ట్యూషన్ చెప్పేవారికి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవారికి ఆదాయ అవకాశాలు బాగా వస్తాయని చెప్పవాలి. మరి ప్రేమ జీవితం, పెళ్ళైన వారి సంబంధాల్లో అనుమానం, ఓవర్ థింకింగ్ నియంత్రిస్తే మంచిదండి. సో ఎక్కువగా మనం దాని గురించి ఆలోచిస్తే కరెక్ట్ కూడా కాదు. సో వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం చెప్పేవన్నీ కూడా గోచార ఫలితాలు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ జరుగుతుంది. మిగతావన్నీ కూడా మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా కనపడుతూ ఉంది. ఏదేమైనా భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్నప్పుడు సో శాంతివంతంగా కూర్చొని మాట్లాడుకోవాలండి. ఆరోగ్యపరంగా స్ట్రెస్, హార్మోన్ సంబంధమైన చిన్న చిన్న ఇబ్బందులు, నిద్రలేమి ఉండే అవకాశం కూడా ఉంది. సో కాబట్టి రోజు తేలికపాటి ధ్యానము, మౌన సాధన, నడక వంటి వాటిని ఆచరిస్తే మీకు అన్ని రకాలుగా ఎనర్జెటిక్గా, హెల్తీగా ఉండగలుగుతారు అని చెప్పవచ్చండి. మరి సీనియర్ మహిళలు, పెద్దవారు ఉంటారు కదా స్త్రీలు, సో మానసిక టెన్షన్ తగ్గించుకోవాలి మీరు. పెద్ద ఆవిడ అంటే సీనియర్ మహిళలు ఎవరు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఏదైనా భక్తి పారాయణం, జపం లాంటి ఆధ్యాత్మిక మార్గాలు ఎక్కువగా మీకు శాంతిని ఇస్తాయని గోచార రీత్యా చెప్పబడుతూ ఉందండి. సో ఏదేమైనా ఈ మాసము మనకు మంచి మాసమే అని చెప్పాలి. సో వీరిని ఎవరైతే ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని ఆ రకంగా ప్లాన్ చేసుకుంటూ ఉంటారో తప్పనిసరిగా మీకు విజయం వైపుగా. ఎందుకనంటే మనం రోజులో ఎలా అయితే కనుక ఫస్ట్ అవర్ ఎలా మనం యూటిలైజ్ చేసుకుని పాజిటివ్గా ఉంటే డే అంతా పాజిటివ్గా ఉన్నట్టుగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ముఖ్యంగా మొదటి మాసం జనవరి మాసం కాబట్టి ఈ మాసంలో మీరు స్టార్టింగ్లో మెల్లిమెల్లిగా మెల్లి ఒక మెట్టు ఎక్కుతూ పోతుంటే కనుక ఆటోమేటిక్గా అది మీకు ఏంటంటే ఒక ధైర్యాన్ని, నమ్మకాన్ని కూడా ప్రసాదిస్తుందని చెప్పవచ్చండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరండి. పక్కన ఉండే బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. అంతేకాకుండా మీకు ఇంకా vruschika rasi గురించి తెలుసుకోవాలనుకుంటే vruschika rasi వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగింది అనే వీడియో రిలీజ్ చేశాం కదా, చాలామంది గమనించారు. చూడని వారి కోసం మళ్ళీ ఒక లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. అంతేకాకుండా మీకు కానీ మీ భక్తమిత్రులు, రక్త సంబంధికులు ఎవరైనా జ్యోతిషం నేర్చుకోవాలనుకుంటుంటారు, నేర్చుకోవాలని తపన ఉంటుంది బయటికి, కానీ మలాగా బయటికి వెళ్ళి గురువుల దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలని పరిస్థితి ఉన్నప్పుడు ఇవాళ రేపు time is money, so time is very valuable కాబట్టి మీ యొక్క కంఫర్టబుల్ టైంలో మీరు నేర్చుకునే విధంగా thirty days astrology beginners course release చేశాము. ఆ కోర్స్ యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఆసక్తి ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, లాగిన్ అవ్వండి. మీకు అనుకూలమైన సమయంలోనే వీడియోస్ ఆన్ చేసుకొని నోట్ చేసుకుంటూ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని కూడా రాసుకోవచ్చు అండి. సో చాలామంది జాయిన్ అయ్యి కూడా వారు వాళ్ళ నాలెడ్జ్ ఉండాల్సిన అవసరం లేదు. జీరో నాలెడ్జ్ నుండి థర్టీ డేస్ క్లాస్ తర్వాత మీ యొక్క గోచారం, మీ యొక్క జాతక చక్రం మీరు పరిశీలించుకునే విధంగా, లేదా మీ యొక్క కుటుంబ సభ్యుల జాతకం పరిశీలించుకునే విధంగా మీకు జ్ఞానం పొందుతారు అని చెప్పవచ్చండి. సో thanks for watching. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.